శ్రీరామచంద్రుడి వంశవృక్షం బ్రహ్మ కొడుకు మరీచి మరీచి కొడుకు కాశ్యపుడు కాశ్యపుడి కొడుకు సూర్యుడు సూర్యుడి కొడుకు మనువు మనువు కొడుకు ఇక్ష్వాకువు ఇక్ష్వాకువు కొడుకు కుక్షి కుక్షి కొడుకు వికుక్షి వికుక్షి కొడుకు బాణుడు బాణుడి కొడుకు అనరణ్యుడు అనరణ్యుడి కొడుకు ఫృదువు ఫృదువు కొడుకు త్రిశంకుడు త్రిశంకుడి కొడుకు దుందుమారుడు ధుందుమారుడి కొడుకు మాంధాత మాంధాత కొడుకు సుసంధి సుసంధి కొడుకు ధృవసంధి ధ్రువసంధి కొడుకు భరతుడు భరతుడి కొడుకు అసితుడు అసితుడి కొడుకు సగరుడు సగరుడి కొడుకు అసమంజసుడు అసమంజసుడి కొడుకు హంశుమంతుడు హంశుమంతుడి కొడుకు దిలీపుడు దిలీపుడి కొడుకు భగీరథుడు భగీరథుడి కొడుకు కకుచ్చుడు కకుచ్చుడి కొడుకు రఘువు రఘువు కొడుకు ప్రవృద్ధుడు ప్రబుద్ధుడి కొడుకు శంఖనుడు శంఖనుడి కొడుకు సుదర్శనుడు సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రవేదుడు శీఘ్రవేదుడి కొడుకు మరువు మరువు కొడుకు ప్రశిష్యకుడు ప్రశిష్యకుడి కొడుకు అంబరీషుడు అంబరీషుడి కొడుకు నహుషుడు నహుషుడి కొడుకు యయాతి యయాతి కొడుకు నాభాగుడు నాభాగుడి కొడుకు అజుడు అజుడి కొడుకు దశరథుడు దశరథుడి కొడుకు రాముడు రాముడి కొడుకులు కుసెలవులు ఇది శ్రీరాముడి వంశవృక్షం ఈ వంశ పరంపర విన్నా చదివిన పుణ్యబలం జై శ్రీరామ్